రాసుకుందాం రా, నువ్వు నేను ఎక్కడైనా కూర్చొని రాసుకుందాం. ఇది కాదు ఈ ఛాలెంజ్లు, లేకపోతే వెటకారంగా మాట్లాడడం. నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే వాళ్ళు నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి. ఏం వచ్చేస్తుంది? నన్ను గుడ్డు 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 అంటున్నావు, నేను పప్పు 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 అంట. ఏమొస్తుంది జనానికి? ఏమైనా వస్తుందా? నీది పెయిడ్ పబ్లిసిటీ, నీ పెయిడ్ ట్రోలింగ్ అనేటువంటి తెలియదు ఎవరికి. నాకేమి రాయడానికి ఆ టైము ఈ టైము ఏ టైము లేదు నా దగ్గర. నాకున్నటువంటి రాజకీయ అవగాహన, రాజకీయంగా నాకున్నటువంటి ఆలోచనలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు లాంటి వారితో చర్చించి తీసుకున్నటువంటి సమాచారం ఇదే తప్ప నాకెవడో వెనకాల రాసిచ్చినటువంటి ఏ టైము లేదు నా దగ్గర. వర్ధంతికి జయంతికి తేడా తెలియనట్టు నువ్వు కూడా మాట్లాడేస్తే నీ గురించి, అందుకనే నేను ట్రోలింగ్లో నేను కాదు, నువ్వు జాతిపితవి నువ్వు. సో దయచేసి వీటి జోలికి వెళ్లకుండా దయచేసి వీటి జోలికి వెళ్లకుండా మేము అడిగినటువంటివి రాష్ట్ర యువతకి ప్రజలకి ఉన్నటువంటి ప్రశ్నల్ని నివృత్తి చేయమని అడుగుతున్నాం. డైరెక్ట్గా పాయింట్ టు పాయింట్ ఇష్యూ బేస్గా ఎంత క్లియర్గా అడిగిన తర్వాత కూడా ఏదో చేసి నిన్న ఎందుకు మన పక్క రాష్ట్రాలతో, ఆ పక్క రాష్ట్రంలో వాళ్ళని కెలికావు, మొత్తం దేశం అంతా బఫూన్ అయిపోయావు. మనం అన్ని సాధించి చేసి కంప్లీట్ చేసి ప్రజల ముందు పెట్టి ప్రజలకు ఉపయోగపడి చెప్పినటువంటి అన్ని నెరవేర్చి నువ్వు ఆహా ఓహో అన్నా పర్వాలేదు, కానీ ఈరోజు దేశం అంతా ట్రోల్ చేస్తుంది నిన్ను. బెంగళూరు, హైదరాబాదు, లేకపోతే చెన్నైయో గుర్గాం, వీటిని మనం ఆదర్శంగా తీసుకొని, పూణే లాంటి నగరాలని ఆదర్శంగా తీసుకొని we should go ahead. వాళ్ళ నుంచి నేర్చుకోవడంలోనో వాళ్ళ నుంచి వాళ్ళకి వాళ్ళతో కంపీట్ అవ్వడం తప్పులేదు. వాళ్ళు వాళ్ళని విమర్శించేటువంటి పరిస్థితి వస్తే మన వాళ్ళు వెళ్ళి అక్కడ పని చేస్తూ ఉన్నారు, వర్క్ చేస్తూ ఉన్నారు. మీ నీ తండ్రి నిన్ను భుజాలని ఆయన భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతున్నాడు కదా, మనం పెద్ద గొప్ప అనుకుంటే ఎక్కువ కాలం నిలబడదు. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏవైతే ప్రజలకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలని వాటిని నివృత్తి చే మిగిలినటువంటి ఇష్యూస్ పక్కకి పక్కన పెడదాం. వాటర్ విషయం కానీ, ఎనర్జీ విషయం కానీ, పొల్యూషన్ విషయం కానీ ఇవన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే వీటిని కాంపన్సేట్ చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంది, చేసుకునేటువంటి దానికి అనుకుంటే సాధ్యపడుతుంది. ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎంప్లాయ్మెంట్ విషయంలో చాలా క్లియర్గా మీ తాలూకా